నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సిఆర్పి భవానీపై దాడి చేసిన సీఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి, లేకుంటే విధులను బహిష్కరిస్తాం. శ్రీశైలం మహాక్షేత్రంలో బుల్లెట్లు బాంబులు కలకలం, ఉలిక్కిపడ్డ స్థానికులు. అంగన్వాడీలకు తల్లికి వందనం, సంక్షేమ పథకాలు అమలు చేయాలని రోడ్డుకెక్కిన అంగన్వాడీ మహిళలు. నంద్యాల పాలిటెక్నిక్ కాలేజ్ నూతన భవనం అభివృద్ధి పనులు ఆగిపోయిన వైనం, పట్టించుకోని రాజకీయ నాయకులు. యేసుకృప మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దైవ సేవకుల సదస్సుకు ప్రత్యేక ఆహ్వానం. చైర్మన్ అందనం యేసన్న. శ్రీశైలం దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు శాశ్వత ఉద్యోగులపై ఈవో శ్రీనివాసరావు సస్పెండ్ వేటు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద చేపట్టిన యువతా పోరు. జిల్లాలో ఉపాధి హామీలో పనిచేసిన పెండింగ్ వేతనాలు వడ్డీతో కలిపి చెల్లించాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నిరసన. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పలు సంఘ నాయకులు ధర్నాలు, రెపరెపలాడిన జెండాలు.
ఆర్పీ భవానీపైన దురుసుగా ప్రవర్తించి ఇబ్బందులకు గురిచేసిన ఆర్పీ షేక్ రహమత్ బీను ముప్పై వేలు ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తానని బెదిరించిన సీఓ లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకోవాలని, సీఆర్పీలపైన పెరిగిన పని భారాన్ని తగ్గించాలని, అదనపు పనులు చేయించరాదని, పనిచేసే ట్యాబ్లను ఫైవ్ జీ సిమ్తో ఇవ్వాలని, అధికారుల రాజకీయ వేధింపులను ఆపాలని కోరుతూ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో డిఆర్ఓ రామునాయక్ గారికి ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్ కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాత హైమావతిలతో పాటు ఆర్పీలు ప్రసన్నకుమారి, సులోచన, సత్యవతి, సువర్ణ, మాధవి, జ్యోతి, అరుణ, పుష్పలత, రహమత్ బి భవానీ, అనిత, మహేశ్వరితో పాటు ఎనభై మంది సీఆర్పీలు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్ కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాతలు మాట్లాడుతూ పదిహేనవ వార్డులో విధులు నిర్వహిస్తున్న ఆర్పీ షేక్ రహమత్ బీనీసీ ఓ లక్ష్మీకుమారి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని, ఇవ్వకుంటే ఆర్పీగా నేను తొలగిస్తానని, ఎంత పని చేసినా జీరో పర్సెంట్ చూపిస్తావని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఎవరు ఏమీ చేయలేరు, నీ శాలరీ కూడా రాకుండా నేను ఆపుతానని సీఓ లక్ష్మీకుమారి బెదిరించడం జరిగింది. ఆ తర్వాత ఈ విషయమై ఆర్పీలలో చర్చ జరుగుతుండగా ఇరవై ఎనిమిదవ వార్డులో విధులు నిర్వహిస్తున్న భవానీ అందరికీ తెలియజేసిందని, మాట్లాడిందని, ఆఫీస్ దగ్గరికి వచ్చిన సందర్భంలో గొంతు పట్టుకుని మెడకు చున్నీని చుట్టి లాగి చెప్పలేని పదజాలంతో తిడుతూ వెంట్రుకలు పట్టుకుని చెంప మీద కొట్టడం జరిగింది.
సిఓ లక్ష్మీకుమారి పైన చర్యలు తీసుకోవాలని మేము మున్సిపల్ ఆఫీస్ లో ఇవ్వడం జరిగింది. మాకు వచ్చేదే ఎనిమిది వేలు జీతం, అది మూడు నెలలకు ఒకసారి అట్లా వేస్తారు. ప్రతి గ్రూప్ మీటింగ్ పెడితేనే ఇస్తారు, లేకుంటే లేదు. కానీ మా మీద పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. ఆ ఒత్తిడిని కూడా తగ్గించాలని మేము కోరుతున్నాము. అట్లే రాజకీయ వేధింపులు కూడా మా మీద చాలా ఉన్నాయి, అవి కూడా తగ్గించాలని కోరుకుంటున్నాము. సిఓ లక్ష్మీకుమార్ని సస్పెండ్ చేయడమా లేకుంటే చర్యలు తీసుకోవడమా, ఈ ఊరు నుంచి పంపించడం అయితే ఏదో ఒకటి చేయాలా, లేదంటే గిన మేము పనులన్నీ ఆపేసి రేపటి నుంచి ధర్నాలో కూర్చోవాలని నిర్ణయం తీసుకున్నాము.
వేధింపులు ఇవన్నీ కారణం ఏమంటే మా మీద రాజకీయ నాయకులు ఫస్ట్ ఆర్పీలను మేము తీసేస్తాము అది ఇది అన్నందుకు మేము ఎట్లా వెళ్ళిపోతాం కదా అని మేము ఉన్నంతలోనే మా నుంచి ఇట్లా వేధింపులకు గురి చేసి మమ్మల్ని ఈ టార్చర్ పెట్టిన ఈ పని పని ఒత్తిడికి మేమైనా దిగిపోవాలి లేదా వాళ్ళు తీసేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు మమ్మల్ని రాజకీయ పరంగా ఆఫీస్ పరంగా టార్చర్ పెడుతున్నారు. దయచేసి మాకు ఈ పనుల ఒత్తిడి కానీ ఈ ఈ టార్చర్ నుంచి మమ్మల్ని విముక్తి చేసేటట్లు మేము ప్రయత్నించాలని అధికారులను కోరుతున్నాము.
నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సిఆర్పిలను సిఓ లక్ష్మీకుమారి ముప్పై వేలు అడగగా నాకు నా కుటుంబము ఇబ్బందుల్లో ఉంది, నా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల చదువులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది మేడం, నేను ఇవ్వలేని చెప్పేసి చెప్తే నువ్వు ఏ విధంగా పని చేస్తావో నేను చూస్తాను, నువ్వు ఎంత పని చేసినా కూడా జీరో పర్సెంటేజ్ చూస్తాను, నీ శాలరీ కూడా కట్ చేస్తాను అని చెప్పేసి బెదిరింపులకు శివ పాల్పడము. అదేవిధంగా ఆర్పీల చర్చల్లో భాగంగా శివ లక్ష్మీకుమార్ గారు ఆర్పీల పైన వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ చర్చలు జరిగితే వేరొక సిఆర్పి పైన మెప్మా ఆఫీసులోనే సిఎంఎం దగ్గరనే దాడులకు పాల్పడి చెయ్యి విరగొట్టే దుర్మార్గంగా కర్కశంగా సిఓ లక్ష్మీకుమారి మరొక సిఆర్పి పైన దాడి చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇవన్నీ జరుగుతున్నా సిఎంఎం కు ఏమాత్రం నాకు తెలియదు, కింద జరిగింది కాబట్టి నాకు తెలియదు అని చెప్పేసి చెప్పడము విడ్డూరంగా ఉంది. అదే విధంగా ఈ రోజు ప్రజలకు, ప్రభుత్వానికి, అదేవిధంగా పొదుపుల పొదుపు మహిళలకు కూడా వారధిగా పనిచేస్తున్నటువంటి ఇటువంటి వారికి రక్షణ లేకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గము. అదే విధంగా వీళ్ళు చేయాల్సిన పనులే కాకుండా చేయకూడని పనులను కూడా చేపిస్తూ వీళ్ళపైన పని ఒత్తిడిని పెంచడం అనేటువంటిది జరుగుతుంది. పని ఒత్తిడిని కూడా తగ్గించాలని చెప్పేసి అదే విధంగా పనిచేయనటువంటి ట్యాబ్లను ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అని ప్రభుత్వము పనిచేసేటువంటి ట్యాబ్లు ఫైవ్ జీ సిమ్తో ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు సిఆర్పీలందరూ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే రేపటి నుండి సిఆర్పీలందరూ తమ పనిని చేయకుండా నిలుపుదల చేసి సిఓ లక్ష్మీ కుమారి పైన చర్యలు తీసుకునేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
శ్రీశైలం మహాక్షేత్రంలో బుల్లెట్స్ కలకలం రేపాయి. వాసవి సత్రం సమీపంలోని ఓ డివైడర్ మధ్యలో సోకేష్ మొక్కల వద్ద చెట్ల పొదలను చదును చేస్తుండగా సిబ్బంది ఓ బ్యాగ్ కనిపించి దీనితో బ్యాగ్లో ఏముందోనని తెరిచి చూడగా అందులో అనుమానాస్పదంగా కొన్ని three nought nought three five rounds four S L R anti case forty nine M M pistol, Sivakasi వంకాయ బాంబులు ఫోర్ పాయింట్ నైన్ పేలినవి కొన్ని, ఒక ఎర్రజెండా ఎస్ఎల్ఆర్ సీలింగ్ బెల్ట్ ఒకటి ఉన్నాయి. దీనితో పొదలను శుభ్రం చేస్తున్న తోటమాలి సిబ్బంది అటుగా వెళ్తున్న పోలీసులను పిలిచి చూపించగా హుటాహుటిన బాంబు స్క్వాడ్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని అనుమానాస్పదంగా దొరికిన బుల్లెట్లు, బాంబులను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు. అయితే స్థానికంగా మాత్రం బుల్లెట్లు, ఎర్రజెండా బాంబులు కనబడడంతో శ్రీశైలం ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. గతంలోనూ శ్రీశైలం నల్లమల అటవీ ప్రాంతంలో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఎవరిపైనైనా దాడి చేయడానికి ఈ బుల్లెట్లను పెట్టారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అన్ని దాంట్లో two dot పడాలి ఒకటి మెయిన్ డాట్ ప్లస్ స్టీల్ డాట్ కానీ గ్రీన్ ఉంది కాబట్టి అది కోట్ పడాలి.
మీకు ఇద్దేనా?
అన్ని వేసేసి అన్ని దాంట్లో వేసేసి అన్ని దాంట్లో వేసేసి.
వేసి వేసి
బేలు బేలు.
అవి సపరేట్.
ఇంకా లేదు లేదు, అవి బాగుంటాయి
నేనేం బాంబులే అనుకుంటున్నానే నాకు.
కాదు కాదులే, అవి శివకాశి
వంకాయ బొమ్మలు, శివకాశి బొమ్మలు.
నీళ్ళు వేద్దాము.
లేదు లేదు, నాకు తెలిసిపోద్ది.
ఆటం బాంబులే, ఆటం బాంబులు.
నాకు అది ఆ రాగానే అందుకే అడగడం కారణం అది కానీ. ఇంకేమన్నా దీనికి ఏదో చూద్దామా?
చూడు కొంచెము.
అసలు లేవు బాబు.
అది ఏమన్నా వెప్పన్లు కూడా అంటాడు సారు.
లేదు, వెపన్లు ఏం లేవులే.
బాబు ఎవరు లేరు, తోటమాలి ఎవరు లేరా? హుసేన్ సార్ దగ్గర
ఆయన వాళ్ళు భయపడి బాయరు.
సార్ ఫోటోలు పెడుతున్నాం సార్, అది మొత్తం తీసాము సార్. ఫోటోలు పెడుతున్నాం సార్ అవి Sir.
చూడన్నా దాని కింద చూడు.
Sir.
ఏం లేవులే, ఏం లేవు.
ఆరేమన్నా.
అంగన్వాడీలకు తల్లికి వందనం సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని, వేతనాలు పెంచాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, రాజకీయ వేధింపులు ఆపాలని కోరుతూ A P Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు వందలాది మంది నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా A P Anganwadi workers and helpers union C I T U జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జి శేభరాణి, ఎం నిర్మల అధ్యక్షత వహించగా ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వి యేసురత్నం, ఏ నాగరాజు, మద్దులు గౌస్ లక్ష్మణ్లు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు అందరికీ ప్రతి ఒక్క సంక్షేమ పథకం అమలు చేస్తామని, అంగన్వాడీలు నేడు ఎదుర్కొంటున్నటువంటి అపరిష్కృతంగా ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని, వేతనాలను ప్రభుత్వం వచ్చిన నెలలోపే పెంపుదల చేసి చెల్లిస్తామని అనేక వాగ్దానాలు చేశారు. కానీ సంవత్సరం పూర్తయినా వేతనాల పెంపుపై ఏ నిర్ణయం చేయకపోగా సంక్షేమ పథకాలన్నింటినీ అంగన్వాడీ వర్కర్లకు అమలు కాకుండా దొడ్డిదారున అంగన్వాడీల కుటుంబాలకు తీవ్ర నష్టం కలిగిస్తోంది. గత వైసీపీ ప్రభుత్వం కూడా మాట ఇచ్చి మడమ తిప్పినందుకే, బాపట్ల నిర్లక్ష్య వివరణ వ్యవహరించినందుకే గద్దె నుంచే దింపాల్సి వచ్చిందని, మీరేదో మాకు ఏమైనా సానుకూలత వ్యక్తం చేస్తారని నమ్మి ఇన్ని రోజులు ఎదురు చూడాల్సి వచ్చిందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మాకు సంక్షేమ పథకాలన్నీ అమలయ్యేలా రెండో విడతలో మా అందరికీ చేర్చాలని, కొత్త రేషన్ కార్డులు ఇచ్చే సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అందరికీ ఇవ్వాలని, ఎవరైతే అంగన్వాడీలు రిటైర్డ్ అయ్యారో వారికి వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఒంటరి మహిళా పింఛన్లు, వికలాంగ పింఛన్లు, ఎటువంటి సంక్షేమ పథకాలను కూడా వర్తింపజేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుందని హెచ్చరించారు.
మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు చేయాలి. సంక్షేమ పథకాలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. మెయిన్ వర్కర్స్ గా, మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. మాట తప్పని చంద్రబాబు, మాట తప్పని చంద్రబాబు.
పథకాలు అంగన్వాడీలకు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంగన్వాడీ వర్కర్స్ కు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంగన్వాడీ వర్కర్స్ కు సిఐటియు జిందాబాద్. ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు.
అదేవిధంగా ఏదైతే ప్రభుత్వము ప్రతి ఇంట్లో పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకు ఇస్తానని చెప్తుందో, షరతులు లేకుండా ఆ పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ రకమైనటువంటి డిమాండ్తో ఈరోజు ఈ ఈ కలెక్టర్ కార్యాలయం ముందు పాల్గొన్నటువంటి అందరికీ సిఐటి జిల్లా కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు.
తెలుసుకుంటూ అవకాశం ఇచ్చిన మీకు.
నంద్యాల పాలిటెక్నిక్ కాలేజీలో కొన్ని భవనాలు శిథిలావస్థకు చేరడంతో టీడీపీ ప్రభుత్వం హయాంలో నూతన బిల్డింగ్ కోసం రెండు వేల పంతొమ్మిదిలో అంగరంగ వైభవంగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఉపాధ్యాయులు, విద్యార్థుల కళ్లలో ఆనందం నెలకొంది. అయితే భవనం నిర్మించడానికి పనులు ప్రారంభించారు. అంతలోనే ప్రభుత్వం మారడంతో నిర్మాణ పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు ప్రారంభిస్తారని అనుకుంటే ఎవరు కూడా అటువైపు చూడలేదు. అయితే మరల టీడీపీ ప్రభుత్వం రావడంతో ఇప్పుడైనా పనులు ప్రారంభిస్తారా లేదా అనే రీతిలో ఉపాధ్యాయులు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన భవన నిర్మాణం ఇంతవరకు నిర్మాణ పనులు ప్రారంభించలేదు. నూతన బిల్డింగ్ కల అలాగే టీడీపీ ప్రభుత్వం నాయకులు స్పందించి ఆగిపోయిన నిర్మాణ పనులు ప్రారంభిస్తే బాగుంటుందని, విద్యార్థుల కల నెరవేరుతుందని, గత టీడీపీలో ప్రారంభించిన పనులు మరల టీడీపీ ప్రభుత్వమే అధికారులకు రావడంతో ఆగిపోయిన నిర్మాణ పనులు ప్రారంభించాలని, విద్యార్థులకు సరైన వసతి లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులను ప్రభుత్వం అధికారులు గమనించి పనులను వేగవంతం చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏసుకృప మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ తేదీ జీకే ఫంక్షన్ హాల్లో సేవకుల సదస్సును నిర్వహిస్తున్నట్లు చైర్మన్ బ్రదర్ వందనం ఏసన్న పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లా దైవ సహాయకులకు చైతన్యపరిచి సమాజంలో విధి విధానాలు నేర్పించేందుకు నంద్యాల జిల్లా పరిసర ప్రాంతాల దైవ సేవకులు, పెద్దలు, సువార్థికులు దైవ సేవకుల సదస్సులో పాల్గొనాలని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఈ దైవ సేవకుల సమావేశానికి వక్తలుగా మండపేట ప్రాంతం నుండి ధర్మవీర్ పాల్ మరియు దైవజనురాలు సిస్టర్ ధర్మవీర్ పాల్ పాల్గొని వ్యాఖ్య సందేహం అందిస్తారని తెలియజేశారు. ముఖ్య అతిథిగా బైబిల్ మిషన్ ఏవో బందెల రాజు ఈ సదస్సుకు హాజరవుతారని నంద్యాల జిల్లాలోని ప్రతి ఒక్క దైవజనులు, సేవకులు ప్రేమతో పాల్గొన్నారు. ఈ దైవ సేవకుల సమావేశం ఇరవై నాలుగవ తేదీన జేకే ఫంక్షన్ హాల్ నందు ఉదయం పది గంటలు ప్రారంభించబడుతుందని ఏసుకృప మినిస్ట్రీస్ ట్రస్ట్ అందరం ఏసన్న తెలిపారు.
జిల్లా పట్టణంలో జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ఈ నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సును ఏర్పాటు చేయడమైంది. నంద్యాల జిల్లాలో జేకే ఫంక్షన్ హాల్ నందు ఇరవై నాలుగో తేదీ ఈ జూన్ నెలలో మంగళవారం ఉదయకాలం పది గంటలకు దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయబడింది. ఈ దైవ సేవకుల సదస్సుకు దైవజనులు ధర్మవీర పాల్ గారు మరి మండపేట నుంచి మన మధ్యకు వస్తున్నారు. ఈ విషయాన్ని గమనించి సేవ చేస్తున్న సేవకులు, దైవ సేవకులు, పాస్టర్లు, పాస్టర్మలు, అలాగే సువార్థికులు, సంఘ కాపర్లు, సంఘ పెద్దలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అందరూ కలిసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సేవలు చాలా మంది తెలియక మాట్లాడే కొన్ని పొరపాట్లు ఉంటాయి. వాటిని సరిచేసుకోవటానికి, అలాగే చక్కగా ఎలాగా దేవుని సేవ చేయాలో సూచనలు, ఆత్మీయ ఎదుగుదల కొరకై ఆలోచన చెప్పడానికి, దైవవాక్యాన్ని అందించడానికి దైవజనులు మరి మండపేట నుంచి మన మధ్యకు ధర్మ వీరపాల్ గారు వస్తున్నారు. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనమందరం కలిసి మన ఐక్యతను అలాగే మన ప్రేమను కనపరుస్తూ ఈ దేశ క్షేమం కొరకు, మన నంద్యాల పట్టణ అభివృద్ధి కొరకు సేవకులుగా మనమందరం ప్రార్థించాలి. God bless you.
Srisailam దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు శాశ్వత ఉద్యోగులపై ఈవో శ్రీనివాసరావు సస్పెండ్ వేటు వేశారు. హుండీ కౌంటింగ్ సమయంలో హుండీల నగదు నాణెములను అక్కడే వదిలి నిర్లక్ష్యం వ్యవహరించినందుకు ఈవో శ్రీనివాసరావు ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. హుండీ కౌంటింగ్ సమయంలో విధుల పట్ల నిర్లక్ష్యం వహించారని, బాధ్యత లేకుండా హుండీల చిల్లర నాణెములు బ్యాగులను కౌంటింగ్ ప్రదేశంలో వదిలేసి వెళ్లిపోయిన ఘటన శ్రీశైలంలో చోటు చేసుకుంది. అయితే శ్రీశైలంలోని ఉభయ దేవాలయాల్లోని హుండీలలో ఉన్న నగదు చిల్లర కాయిన్స్ నాణెములను లెక్కించేందుకు గత నెల ఇరవై ఏడవ తేదీన చంద్రావతి కళ్యాణ మండపానికి ఉద్యోగాల సిబ్బంది తీసుకువచ్చారు. అయితే హుండీల నగదు సంచులలో ఉన్న చిల్లర నాణెములను కలిపి సిబ్బంది లెక్కింపు చేసి ఆ నగదు బ్యాంకులను జమ చేస్తారు. కానీ అలా చేయకుండా నగదు మొత్తం లెక్కించి రెండు సంచుల్లో నిల్వ ఉన్న చిల్లర కాయిన్స్ గల సంచుల నాణెములను హుండీ కౌంటింగ్ వద్ద చంద్రావతి కళ్యాణ మండపంలోనే వదిలేసి మిగతా నగదును బ్యాంకులకు అప్పజెప్పి సిబ్బంది నిర్లక్ష్యంగా వెళ్లిపోయారు. అందరూ వెళ్లిన తర్వాత నాణెములను కలిగిన సంచులను సెక్యూరిటీ సిబ్బంది గమనించి దేవస్థానం క్యాషియర్కు సమాచారం ఇచ్చి క్యారియర్ రూమ్కు తరలించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద నేడు చేపట్టిన యువత పోరు నినాదాలతో దద్దరిల్లింది. వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పోరుకు భారీగా తరలివచ్చిన యువత కూటమి ప్రభుత్వం యువతకు ఇచ్చిన ఉద్యోగ నిరుద్యోగ భృతిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేసిన యువత జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద డీఆర్ఓకు వినతి పత్రం అందజేసిన వైసీపీ యువజన విభాగం నేతలు, వైసీపీ శ్రేణులు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంకు దోచుకోవడానికి, అరాచకాలు చేయడానికి ఉన్న శ్రద్ధ ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు లేదని వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎన్నికల హామీల్లో భాగంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని, వాలంటీర్లకు పదివేల జీతం ఇచ్చి కొనసాగిస్తామని నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మాటలు చెప్పి సంవత్సరం అవుతున్నా యువతకు ఉద్యోగ అవకాశం కల్పించపోగా నిరుద్యోగ భృతి ఎక్కడా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఇద్దరికి మాత్రమే ఉద్యోగాలు వచ్చాయని, అది నారా లోకేష్, పవన్ కళ్యాణ్లకు మాత్రమేనని విమర్శించారు. లక్షల్లో ఉన్న వాలంటీర్లను, మద్యం షాపుల్లో పనిచేస్తున్న ఉద్యోగులను, రేషన్ వాహనాల ఉద్యోగులను తొలగించి రాష్ట్రంలో అరాచకం చేస్తున్నారే తప్ప ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. దోచుకోవడం మీద ఉన్న శ్రద్ధ ఇచ్చిన హామీల మీద లేదు, కానీ చెప్పేవి డప్పాలు, చేసేవి గుండు సున్నాలని విమర్శించారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు పిలుపునిచ్చేటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసేటువంటి యువకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత మనము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతూ ఉంది. మరి యువతకు ఇస్తానన్నటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చని కారణంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. మరి నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇంతవరకు కూడా ఇవ్వకపోవడంతో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగే మరి వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా తీసివేసి మరి ఈ రోజు వాలంటీర్లు అందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఆ రోజు అధికారంలో వస్తే ఖచ్చితంగా పదివేల రూపాయలు వాలంటీర్లకు ఇస్తామని చెప్పి ఈ రోజు వారందరికీ కూడా మోసం చేయడం జరిగింది. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి సంవత్సరం అయిపోయింది, నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ రోజు నాలుగు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వకపోగా మూడు లక్షల పైచిలుకు మందిని మరి ఉద్యోగాల నుంచి తీసివేయడం జరిగింది. మరి వీటిని అన్నిటిని కూడా ఖండిస్తూ మేము ఇంత పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. అదే విధంగా మరి ఆ రోజు నారా లోకేష్ గారు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడంతో సంవత్సరం తర్వాత మరి గత సంవత్సరం కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి ఈ రోజు మా ప్రధానమైన డిమాండ్ చేస్తూ, అలాగే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి వెంటనే ఎవరైతే ఉద్యోగాల నుంచి తొలగించబడ్డారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం నంద్యాల జిల్లా సమితి ఆధ్వర్యంలో ఉపాధిలో జరుగుతున్న అవకతవకలను అరికట్టాలని, జిల్లాలో ఉపాధి హామీలో పనిచేసిన పెండింగ్ వేతనాలు వడ్డీతో కలిపి ఇవ్వాలని, ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని, గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర్, జిల్లా అధ్యక్షులు కె రాధాకృష్ణ, కార్యదర్శి Baba Fakruddin, working president Hari, organising కార్యదర్శి నారాయణ, జిల్లా వైస్ ప్రెసిడెంట్ ప్రతాప్ లక్ష్మి, దేవి సోమన్న, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం జిల్లా డ్వామా ఏపీడీకి మెమోరాండం సమర్పించడం జరిగింది.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడాలని, ఉపాధి హామీలో నంద్యాల జిల్లాలో చేసేటువంటి కూలీలకు ఉపాధి పెండింగ్ నిధులు ఇవ్వాలని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదులో ఈ చట్టం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశవ్యాప్తంగా అమలవుతున్నప్పటికీ ఏదైతే కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం అమల్లోకి వచ్చిందో అప్పటి నుండి ఇప్పటివరకు దాదాపు పదకొండు సంవత్సరాలుగా ఈ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి నీరు గార్చేటువంటి పనిలో మోడీ గారి ప్రభుత్వం కనపడతా ఉంది. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ లో దాదాపు నాలుగు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి ఉండగా కేవలం ఈ సంవత్సరం బడ్జెట్ లో ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే ఈ రోజు కేటాయించిన పరిస్థితి కనపడతా ఉంది. ఈ ఎనభై ఆరు వేల కోట్లు కేటాయించడం వల్ల మన రాష్ట్రానికి దాదాపుగా పదివేల కోట్ల పైచిలుకు ఈ రాష్ట్రానికి ఉపాధి హామీ పనులు చేసేటువంటి దానికి అవసరమైతే కేవలం ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలో మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపుగా జనవరి మాసం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా చేసినటువంటి పనులకు ఎక్కడ కూడా నిధులు సక్రమంగా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జాతీయ గ్రామీణ ఉపాధి చట్టంలో ఏదైతే పొందుపరిచి ఉన్నారో వాటన్నిటిని కూడా సక్రమంగా అమలు చేయడం లేదు. పని ప్రదేశాల్లో ముఖ్యంగా మెడికల్ కిట్లు అందుబాటులో లేవు, గుడారాలు అందుబాటులో లేవు, గడ్డపార్లు ఇవ్వట్లేదు, మరి మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వట్లేదు, సమ్మర్ అలవెన్స్ ఇవ్వట్లేదు. మరి కొత్తగా ఇంకా రకరకాల కొత్త కొత్త నిబంధనలు ఈ రోజు చేస్తా ఉన్నారు. పొమ్మని లేక పొగబెడుతున్నట్లుగా కొత్త కొత్త నిబంధనలు తీసుకొచ్చి ఉపాధి హామీ కూలీలను చట్టానికి దూరం చేసే పరిస్థితి రోజు మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో కూడా ఇటీవల కొలిమిగుండ్ల మండలంలో కొంతమంది ఉపాధి హామీ క్షేత్రస్థాయి సిబ్బంది మద్యం సేవించి మేము ప్రొక్లైన్ తోనే పనిచేయిస్తాం, మాకు ఇష్టం, మాకు అడ్డొచ్చేది అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడి మరి సోషల్ మీడియా ద్వారా వచ్చేట్లు కనపడతా ఉంది. మేము ఇప్పుడే పీడీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
నంద్యాల జిల్లాలో ఒక్కసారిగా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్యమ పోరుతో వివిధ సంఘాల నాయకులు, కలెక్టర్ కార్యకర్త దద్దరిల్లిన ప్రజా సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కిన జనం, ట్రాఫిక్కు అంతరాయం లేకుండా పోలీసులు ఒక్కసారిగా కలెక్టర్ కార్యాలయం వద్ద జెండాలు రెపరెపలాడాయి. వివరాలకు వెళ్తే నంద్యాల ప్రజా పరిష్కార వేదికకు జిల్లాల నుండి సమస్యల పరిష్కారం కోసం ధర్నాలు నిర్వహించారు. ఒక్కసారిగా సిఐటియు ఆధ్వర్యంలో లక్ష్మీకుమారిని సస్పెండ్ చేయాలని మహిళలు, సిపిఎం నాయకులు ధర్నా నిర్వహించారు. అదే సమయంలో అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని సిపిఎం నాయకులు, అంగన్వాడీ మహిళలు రోడ్డెక్కారు. సిపిఐ నాయకులు రైతు సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో వారు ధర్నా చేయడంతో అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు యువత పోరు ఉద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించాలని వారు ర్యాలీతో కలెక్టర్ కార్యాలయం వద్దకు రావడంతో ఒకేసారిగా అన్ని సంఘాల కలెక్టర్ కార్యాలయం వద్దకు రావడంతో ఒక్కసారిగా వేలాది మంది జనసమూహం నెలకొంది. సమస్యలు పరిష్కరించాలని పలు సంఘ నాయకులు ధర్నా నిర్వహించారు. అయితే ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా త్రీ టౌన్ సీఐ కంబగిరి రాముడు ఎటువంటి సంఘటన చోటు చేసుకున్నా బందోబస్తు నిర్వహించారు. ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ను మళ్లించడం జరిగింది. పోలీసులు చర్య తీసుకోకపోయి ఉంటే ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సిఆర్పి భవానీపై దాడి చేసిన సీఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి, లేకుంటే విధులను బహిష్కరిస్తాం. శ్రీశైలం మహాక్షేత్రంలో బుల్లెట్లు బాంబులు కలకలం, ఉలిక్కిపడ్డ స్థానికులు. అంగన్వాడీలకు తల్లికి వందనం సంక్షేమ పథకాలు అమలు చేయాలని రోడ్డుకెక్కిన అంగన్వాడీ మహిళలు. నంద్యాల పాలిటెక్నిక్ కాలేజ్ నూతన భవనం అభివృద్ధి పనులు ఆగిపోయిన వైనం, పట్టించుకోని రాజకీయ నాయకులు.
యేసుకృప మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దైవ సేవకుల సదస్సుకు ప్రత్యేక ఆహ్వానం. చైర్మన్ అందనం యేసన్న. శ్రీశైలం దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు శాశ్వత ఉద్యోగులపై ఈవో శ్రీనివాసరావు సస్పెండ్ వేటు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద చేపట్టిన యువతా పోరు. జిల్లాలో ఉపాధి హామీలో పనిచేసిన పెండింగ్ వేతనాలు వడ్డీతో కలిపి చెల్లించాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నిరసన. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పలు సంఘ నాయకులు ధర్నాలు, రెపరెపలాడిన జెండాలు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.